హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు నేను సిల్క్ మీద సిల్క్ లైనింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. కామన్గా మనం అందరము కూడా కాటన్ లైనింగ్ని సిల్క్ బ్లౌజెస్కి కానీ పట్టు బ్లౌజెస్కి కానీ వేస్తుంటాం కదా. కానీ ఎప్పుడైనా మీరు రెడీమేడ్ బ్లౌజెస్ అబ్జర్వ్ చేశారా? సిల్క్ లైనింగ్ ఉంటుంది డ్రెస్సెస్ కూడా. ఈ మధ్యకాలంలో మామూలు షేప్ బ్లౌజెస్ కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ కూడా సాటిన్ లైనింగ్లా వేయించుకుని కుట్టించుకుంటున్నారండి. మళ్ళీ కాటన్ కూడా వేస్తే త్రిబుల్ లైనింగ్ అయిపోయి మందంగా ఉంటుందని ఓన్లీ సిల్క్ లైనింగే వేయించుకుని కూడా కుట్టించుకుంటున్నారు. అలాంటప్పుడు మనకి కాటన్ లైనింగ్ అయితే చెప్పిన మాట వింటుందండి. మనం షేప్ ప్రకారం ఎలా కట్ చేస్తే అలా ఉంటుంది. కానీ సిల్క్ లైనింగ్ అయితే జారిపోతుంటుంది కదా. అలాంటప్పుడు గమ్ అంటించాలన్నా కూడా క్లాత్ సాగిపోతే ఇబ్బందే కాబట్టి ముందుగా నేను వీడియోలో చూపించిన విధంగా పేపర్ మీద కొలతల ప్రకారం డ్రా చేసేసుకోండి. ఆ డ్రా చేసుకున్న దాన్ని మనం ఏదైతే లైనింగ్ వేస్తున్నామో ఆ లైనింగ్ మీద వేసి కుట్టాలండి. ఇది ఆర్గంజా క్లాత్, ఆ లైనింగ్ ఏమో సాటిన్. సాటిన్ మెరుస్తున్న వైపు పెట్టకూడదు పేపరు, మెరుస్తున్న క్లాత్ అడుగు వైపుకి వెళ్ళిపోవాలండి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న ప్యాటర్న్ని అలాగా లైనింగ్ మీద పెట్టి, లైనింగ్ అంటే మనం సాటిన్ లైనింగ్ వేస్తున్నాం కదా, దాని మీద పెట్టి కదలకుండా అలా జాగ్రత్తగా కుట్టాలండి. మీరు ఎప్పుడైనా నోటీస్ చేశారా, వర్క్ బ్లౌజెస్ మనం రెడీమేడ్గా కొనుక్కున్నా సరే, లేదంటే శారీలో వచ్చినవైనా ఒక్కొక్కసారి మనం కంప్యూటర్ వర్క్ చేయించుకున్న బ్లౌజెస్ కూడా అడుగున పేపర్ కానీ సాఫ్ట్ కానీ ఉంటుంది. ఎందుకంటే అవి కదిలిపోతాయి కాబట్టి కదలకుండా పేపర్ కానీ సాఫ్ట్ కానీ పెట్టి వర్క్ చేస్తారండి. నాకు కూడా అలాగే థాట్ వచ్చింది. ఒకే రకమైన ఆలోచన విధానం కూడా చాలామందికి వస్తుంది. నేను ఒక్కదాన్నే ఇలా కుట్టాను కుడుతున్నాను అని చెప్పట్లేదు మీకు. ఈ విధమైన బ్లౌజెస్ కుట్టాల్సి వచ్చినప్పుడు ఎప్పుడైనా డ్రెస్సెస్ అయినా కూడా అప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది కదండి. అందుకే తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. ఇప్పుడు ఏదైతే పై క్లాత్ ఉందో ఒరిజినల్ క్లాత్ అది వేసి కుట్టాలండి. ఇప్పుడు మనకి ప్రాపర్గా ఉంటుంది కదా, కదలకుండా పేపర్ వేసి కుట్టాం కాబట్టి. ఇప్పుడు చూడండి, అదే డైరెక్ట్గా సిల్క్ టు సిల్క్ లైనింగ్ వేస్తే కొంచెం సాగిపోతుంది. గమ్ వేసినా కూడా కొంచెం ఇబ్బందేనండి. అలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు సరి చేసుకుంటూ కుట్టాలండి. మీకు ఒకవేళ అంతగా కావాలంటే ఇప్పుడు ఇలా పేపర్ మీద అతుకు వేసిన తర్వాత మీరు గమ్ముతో అంటించుకోవచ్చు ఈ పైన ఒరిజినల్ క్లాత్ని, కదలకుండా ఉంటుంది కదా. ఓకేనండి, ఇది మీకు డెమో చూపించడం కోసం ఇలా కట్ చేసి కుడుతున్నానండి సపరేట్గా. ఇది నాకు ఎందుకు పనికిరాదు, ఇది సైడ్ క్లాత్లో మిగిలింది లాంగ్ ఫ్రాక్ కుట్టిన తర్వాత. లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కటింగు పెట్టడం కుదరలేదు, పండగ బట్టలు కదా. సో ఇప్పుడు ఒరిజినల్ కూడా స్టిచ్ చేసిన తర్వాత ఆ పేపర్ని అలా తీసేయాలండి. జాగ్రత్తగా కత్తెరతో కట్ చేయకూడదు, ఎందుకంటే అడుగున ఒకవేళ నాటు పడింది అనుకోండి మొత్తానికి డిస్టర్బ్ అయిపోతుంది. ఈ విధంగా అడ్జస్ట్లోకి తీసేసుకోవాలి. అలాగా లాంగ్ ఫ్రాక్స్కి అయినా సరే బాడీకి ఈ విధంగా వేసుకోవాల్సి వచ్చినప్పుడు సిల్క్ టు సిల్క్ లైనింగ్ ఈ ప్యాటర్న్ని ఫాలో అవ్వండి. హ్యాండ్స్ కూడా అంతేనండి. ఇప్పుడు ఇది షేప్ బ్లౌజ్ అనుకోండి, ఫర్ సపోజ్ షేప్ అయినా ప్రిన్సెస్ కట్ అయినా కూడా ముందుగా మార్క్ చేసుకుని మార్క్ చేసుకున్న చోట అలాగా కుట్టు వేసేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం షేపులు కుట్టాలనుకోండి, పై క్లాత్ మీద కుట్టు పడుతుంది, అడుగు క్లాత్ మీద కుట్టు పడదు. సో అలాగ ముందుగా మనం మార్క్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటే పైన క్లాత్ లేవకుండా షేప్ కరెక్ట్గా ఉంటుంది. చూసారా ఈ విధంగా. నేనైతే సిల్క్ టు సిల్క్ లైనింగ్ అస్సలు వేసుకోనండి, ఉంచుకోలేను నేను. ఇప్పుడు మ్యాక్సిమం ఏవైనా సరే ఫంక్షన్స్ అయినా ఏవైనా ఏసీ హాల్లోనే జరుగుతున్నాయి కాబట్టి అందరూ ఇలాంటివి వేసుకోవడానికి సాహసిస్తున్నారు. బాడీకి ఎప్పుడైనా కూడా కాటన్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. సిల్క్ అనేది ఇరిటేషన్ కలిగిస్తుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.